మేడ్చల్ జిల్లా పిర్జాదిగూడలోని దర్బార్ బార్ అండ్ రెస్టారెంట్ లో కుళ్ళిన ఆహార పదార్థాలు అమ్ముతున్నారన్న సమాచారంతో సదరు రెస్టారెంట్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీ నిర్వహించారు. National Consumer Rights Commissioner Hyderabad chairman Dattatreya ఫిర్యాదు మేరకు దర్బార్ రెస్టారెంట్లో ఫుడ్ ఇన్స్పెక్టర్ ధర్మేందర్ ఆధ్వర్యంలో అధికారులు తనిఖీలు చేసి కుళ్ళిన, గడువు మీరిన ఆహార పదార్థాలు సీజ్ చేసి పరీక్షలకు పంపారు. కాగా కుళ్ళిన, తేదీ మీరిన ఆహార పదార్థాలు అమ్మి వినియోగదారుల అనారోగ్యానికి కారణమవుతున్న రెస్టారెంట్లు, హోటళ్లపై కఠిన చర్యలు తీసుకోవాలని దత్తాత్రేయ అధికారులు డిమాండ్ చేశారు.
ఉంటే ఎప్పుడో ఉడకబెట్టినాయి, ఇలా కుళ్ళిపోయిన స్థితిలో ఉన్న కోడిగుడ్లని వీళ్ళు కస్టమర్లకి సప్లై చేస్తున్నారు. ఇది చూడండి. అలాగే ఎక్స్ ఎక్స్పైర్ అయిపోయిన మష్రూమ్స్ కూడా తీసుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో, అంటే ఆల్రెడీ క్లోజ్ చేసి పక్కన పెట్టిన వాటిని కూడా తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ప్రయత్నం చేశారు. మళ్ళీ మనం దాన్ని బయటకు తీయడం జరిగింది.
ఎక్స్పైర్
ఎక్స్పైర్ అయిపోయిన ప్రోడక్ట్ ఇది. ఇంకోటి ఏంటంటే ఓపెన్ డస్ట్బిన్స్ ఇవన్నీ.
ఒక టబ్ తీసుకురా, ఒక టబ్ ఇవ్వండి.
దీనివల్ల ఇక్కడ చూడండి ఈగలు, దోమలు ఇవన్నీ ఇక్కడ వీటికి ఆవాసంగా అయిపోయింది.
ఒక టబ్ ఉండాలి కదా ఇక్కడ. అది కాదు, ఇంకో టబ్బులో ఇవన్నీ వేసి పెట్టినాం.
ఆమ్లెట్ వేయడానికి ఇక్కడే పెట్టారు తీసుకొని. దీంట్లో ఈగలు, దోమలు అన్నీ వాలుతున్నాయి.
సరే, అవన్నీ బయటికి తెప్పి, ఈ ఎగ్స్, మష్రూమ్స్ ఇవన్నీ
దీనిపైన ఏది కవర్ చేయడం అట్లాంటిది ఏం చేయట్లేదు. ఈగలు వాలిన ఈ దీనిపైనే వీళ్ళు కూరగాయలు కట్ చేయడం జరుగుతుంది.
బయట పెట్టేయండి.
ఉల్లిగడ్డలు ఇవి కట్ చేయడం జరుగుతుంది.
అదే అదే
ఈగలు వాలుతూ ఉన్నాయి చూడండి మీరే.
బయట పెట్టి అవి కూడా బయటికి తీసుకురండి. వాళ్ళ దగ్గర ఒక రండి. ఈయన ఇక్కడ కెమెరాలు ఉంటాయి.
ఫ్రెష్ నూడిల్స్ కాదు ఇవి, కంప్లీట్ ఇవి అన్నీ కూడా స్టోర్ చేసేవి. ఇవి బాయిల్ చేయగానే వెంటనే ఈ ఆహారాన్ని వెంటనే వాడుకోవాలి. వీటిని స్టోర్ చేయొద్దు. నూడిల్స్ కూడా స్టోర్ చేస్తున్నటువంటి పరిస్థితి. వెనిగర్ వేసి వీటిని స్టోర్ చేస్తున్నారు. వెంటనే వాడాల్సి ఉంటుంది. అట్లా వాడకుండా వీటిని ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసి
ఇవి కూడా ఆల్రెడీ సెమీ ప్రిపేర్డ్ స్మెల్ వస్తున్నాయి, మొత్తం దుర్వాసన అనేది వస్తుంది ఇందులో.
సంబంధించినటువంటి బోడుప్పల్ నగరంలో ఉన్నటువంటి దర్బార్ సంబంధించినటువంటి బార్ అండ్ రెస్టారెంట్ పైన కన్సూమర్ రైట్స్ కమిషన్ కంప్లైంట్ ను స్వీకరించినటువంటి ప్రభుత్వ అధికారులు, ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు అందరూ కూడా వచ్చి ఈ సందర్భంగా ఈ యొక్క బార్ను పూర్తిగా తనిఖీ చేయడం జరిగింది. కిచెన్ తో పాటు ఏదైతే నాసిరకమైనటువంటి ఆహార పదార్థాలను వాడుతూ ఎక్స్పైరీ డేట్స్ లేకుండా ఉన్నటువంటి ఆహార పదార్థాలను సీజ్ చేయడం జరిగింది. ఇందులో వెజ్ బిర్యానీ సంబంధించినటువంటి ఐటమ్స్, అదేవిధంగా ఏదైతే పిండిలో పురుగులు అవన్నీ కూడా రావడం జరుగుతుంది. ఈ పురుగులు సంబంధించినటువంటి, అదేవిధంగా ఎక్స్పైరీ డేట్ కంప్లీట్ లేకుండా, లేబుల్స్ లేకుండా ఉన్నటువంటి వెనిగర్ ని, ఇట్లాంటి కల్తీ ఆహార పదార్థాలన్నీ కూడా కన్సూమర్ రైట్స్ కమిషన్ అంటూ ప్రభుత్వ అధికారుల యొక్క సలహా వాళ్ళ యొక్క సహకారంతో ఈ రోజు వీటన్నిటిని కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళంతా కూడా ప్రజా ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నారు. నాసిరకమైనటువంటి ఆహార పదార్థాలను నిల్వ ఉంచకూడనటువంటి ఐటమ్స్ అన్నింటిని కూడా నిల్వ ఉంచేసి వాళ్ళు ప్రజారోగ్యంతో చెలగాటం ఆడుతున్నారు. కాబట్టి సమాజ హితం కోసం తెలంగాణ సంబంధించినటువంటి ఎన్సీఆర్సీ కన్సూమర్ రైట్స్ కమిషన్ అనేటువంటిది ఈ రోజు పనిచేస్తా మిత్రులారా. ఇది ఇవన్నీ కూడా మీరు ఒక్కసారి రెస్టారెంట్లకు మీరు ఫ్యామిలీలతోని మీరు అందరూ కూడా రావడం జరుగుతుంది. పిల్లలు, చిన్న పిల్లలు కూడా రావడం జరుగుతుంది. ఈ అన్ని తినడం ద్వారా ఇట్లాంటి నాసిరకమైనటువంటి ఆహార ఆహార పదార్థాలు అయితే వెనిగర్స్, ఇతరత్ర నిల్వ పదార్థాలు అన్ని ఏవైతే తింటున్నారో తద్వారా యాసిడిటీతో పాటు వివిధ రకాలైనటువంటి అనారోగ్య సంబంధించినటువంటి ఇబ్బందులు ఈ రోజు ఎదుర్కొని వేల రూపాయలు, లక్ష రూపాయలు హాస్పిటళ్లకు, కార్పొరేట్ వైద్యానికి ఖర్చు పెడుతున్నారు మధ్యతరగతి కుటుంబాలందరూ కూడా. కాబట్టి ఇట్లాంటి వైపు పైన ప్రభుత్వం వెంటనే చర్య తీసుకునే విధంగా ఎన్సీఆర్సీ ప్రభుత్వానికి మరి ఒక వినియోగదారులకు మధ్యన ఒక వారధిలాగా మా యొక్క కమిషన్, కన్సూమర్ కమిషన్ అనేటువంటి పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భం తెలియస్తూ, వెంటనే తక్షణమే ఈ దర్బార్ యొక్క యాజమాన్యం పైన దర్బార్ బార్ను కూడా పూర్తిగా వెంటనే క్లోజ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా.
National Consumer Right Commission Greater Hyderabad చైర్మన్ని. So నిన్న నైట్ మేము ఇక్కడ భోజనానికని వచ్చి ఒక ఐటమ్ని, ఒక చికెన్ కబాబ్ని ఆర్డర్ చేయడం జరిగింది. సో అది తింటున్న సమయంలో మాకు ఒక అందులో ఒక సుత్తిలి అనేది వచ్చేసింది. వచ్చి మేము అదే వెయిటర్ని క్వశ్చన్ చేయడం జరిగింది, ఇది ఎందు ఏంది ఇట్లా వచ్చింది ఫుడ్లో అని అడిగితే, ఇది ఏం సార్, ఇది తింటే ఏం కాదు కదా సార్ అని చెప్పి వాళ్ళు సమాధానం ఇవ్వడం జరిగింది. ఇది తింటే ఇది మేము నాకేమైనా జరిగితే, నాకు గొంతులో ఏమైనా ఇరికి నేను నా ప్రాణాలకి ఏమైనా ప్రమాదం జరిగితే అంటే ఇది తింటే ఎవరు చచ్చిపోరు కదా సార్ అని చెప్పి సమాధానం ఇవ్వడం జరిగింది. సో మేము ఆ వెయిటర్ని వాళ్ళ మేనేజర్ని పిలిపి పిలిపించడం చెప్పడం జరిగింది. బట్ ఈ వాళ్ళు ఎటు వాళ్ళు ఎవరిని పిలిపించకపోవడానికి ప్లస్ ఇంకా మేనేజర్ ఇక్కడ ఎవరు కూడా అవైలబుల్లో లేరు. సో వాళ్ళే వాళ్ళే సమాధానం, ఓన్లీ వెయిటర్స్ వరకే వాళ్ళే మేము మేమే క్లోజ్ చేస్తాం సార్, మేము ఎవరిని పిలిపిలేము, మరి ఏంది పరిష్కారం అంటే దీనికి బిల్లు వేయమనే ఒక సమాధానం తప్పిస్తే వాళ్ళ నుంచి ఇంకేం లేదు. సో మేము ఇమ్మీడియట్గా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లకు నైట్ ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళు మార్నింగ్ ఈరోజు పదకొండు పదకొండున్నరకు వీరు విజిట్ చేయడం జరిగింది, ఇక్కడ తనిఖీలు చేయడం జరిగింది. సో ఇక్కడ ఏవి కానీ నాణ్యత లేదు, ప్రతిదీ ఎక్స్పైరీ డేట్ డేట్ అయిపోయినాయి అన్నీ యూజ్ చేస్తున్నారు ఇక్కడ. సో ఆల్రెడీ దాన్ని సీజ్ చేయడం జరిగింది.
సీజ్ చేయడం.
సో ఒకసారి ల్యాబ్కి వెళ్ళొచ్చిన తర్వాత అది దాని రిపోర్ట్ని బట్టి immediate Darbar bar and restaurant పైన తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము గవర్నమెంట్కి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు దర్బార్ బార్లో జరిగి నిన్న ఎస్టర్డే జరిగినటువంటి ఒక సంఘటన ద్వారా ఒక కస్టమర్ ఇచ్చినటువంటి కంప్లైంట్ బేస్ చేసుకొని ఈ రోజు ఎన్సీఆర్సీ తెలంగాణ సంబంధించినటువంటి జాతీయ వినియోగదారుల హక్కుల కమిషన్ ఆధ్వర్యంలో ఈ యొక్క దర్బార్ బార్ పైన ప్రభుత్వ అధికారులను ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ని తీసుకొని ఈ రోజు సమీక్షించడం జరిగింది. పూర్తిగా వీళ్ళపైన రైడ్ చేయడం జరిగింది. ఈ చేసినటువంటి క్రమంలో వాళ్ళ యొక్క కిచెన్ సంబంధించినటువంటిది పరిశీలించిన, స్టోర్ ను పరిశీలించిన అక్కడ ఉన్నటువంటి ఆహార పదార్థాలు అన్ని కూడా కుళ్ళిపోయినటువంటి పరిస్థితుల్లో కనపడుతున్నాయి. ఫ్రోజన్ చేయకూడనటువంటి ఐటమ్స్ అన్నింటినీ కూడా ఫ్రోజన్ చేస్తూ నాన్ లేబుల్స్ ఉన్నటువంటి మెటీరియల్స్ వాడుతూ, అదేవిధంగా పిండిలో కూడా పూర్తిగా పురుగులమయమైపోయినటువంటి పురుగులమయమైనటువంటి ఈ యొక్క ఆహార పదార్థాలు, కలుషితమైనటువంటి పదార్థాలను ఈ రోజు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ రంగారెడ్డి జిల్లా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ ఆధ్వర్యంలో ఈ యొక్క అన్నింటిని కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా వెజ్ సంబంధించినటువంటి మెటీరియల్స్ ఏవైతే వెజ్ బిర్యానీ ఉందో, అదేవిధంగా మష్రూమ్స్ అవన్నీ కూడా కుళ్ళిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కుళ్ళిపోయిన చికెన్ ఫ్రోజన్ ఐటమ్స్ వాడుతున్నారు. ఇలా ప్రజా ఆరోగ్యాన్ని పూర్తిగా కూడా భద్రత లేనటువంటి విధంగా ఆహార ప్రమాణాలు ఏవి కూడా హైలీ ఉండాల్సిన, హైజీనిక్ ఉండాల్సిన ఆహార ప్రమాణాలన్నింటినీ కూడా పాటించకుండా వీళ్ళందరూ కూడా కన్ను అందరి అధికారుల యొక్క కన్నులు కప్పి ఈ రోజు ఆ స్టోర్ను మెయింటైన్ చేస్తున్నారు, బార్ను మెయింటైన్ చేస్తున్నారు. గతంలో కూడా అనేక సంఘటనలు దర్బార్ బార్ పైన జరిగినప్పుడు కూడా అనేక సందర్భాల్లో ప్రభుత్వం వీళ్ళకు అన్ని సందర్భాల్లో కూడా అనేక రకాలుగా వీళ్ళను సీజ్ చేసి అది చేసినప్పుడు కూడా వీళ్ళ పర్మిషన్లు అక్రమంగా అనుమతులు తెచ్చుకొని మళ్ళా నడిపిస్తున్నారు. ఇవాళ ఒక్కొక్క ఐటమ్ చూస్తే ఈ రోజు ప్రజలు ఎంత దీనస్థితిలో ఉన్నారో అనేటువంటి పరిస్థితుల్లో ఇలా ఆహార పదార్థాలన్నీ కూడా కుళ్ళిపోయి కనపడుతున్నాయి. కాబట్టి తక్షణమే ప్రభుత్వం ఈ యొక్క ఫుడ్ ల్యాబొరేటరీస్ ద్వారా వచ్చినటువంటి రిపోర్ట్ను బేస్ చేసుకొని ఈ ఏదైతే ఆహారాలు కలుషితం కలుషితమైనాయి అని చెప్పేసి నిర్ధారణకు వస్తారో తక్షణమే వెంటనే వచ్చి దర్బార్ బార్ను సీజ్ చేయాల్సినటువంటి అవసరం ప్రభుత్వం పైన ఉందని చెప్పేసి సీజ్ చేసేంత వరకు ఎన్సీఆర్సీ మీ వెంటనే ఉంటుందని చెప్పేసి ఈ సందర్భం ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం.
ఇక్కడ ఫుడ్ ఆర్డర్ చేయడం జరిగింది, ఒక చికెన్ కబాబ్ ఆర్డర్ చేయడం జరిగింది. సో అందులో ఒక సుత్తిల్ తాడు అనేది వచ్చింది నైట్ తినే సమయంలో.
అయితే మాట్లాడి వాళ్ళ వాళ్ళకి ఒక ఉంది అని అన్నారు.
సరే అది ఏంది అని చెప్పి మేము వెటర్ని అడగడం జరిగింది. సో వాళ్ళు నిర్లక్ష్యం సమాధానం ఇవ్వడం జరిగింది.
అది అంటే
ఇది ఏం ఏం కాదు సార్, ఇది మీకు ఫుడ్ రిటర్న్ తీసుకెళ్తాము అని చెప్పి అంటే, ఇట్లా చేస్తే ఇప్పుడు మన ప్రాణానికి ప్రమాదం వస్తే ఏం చేస్తారు అని అడిగితే, ఇది ప్రాణాలకు ప్రమాదం వచ్చే అంత ఇదేం కాదు కదా సార్ అని చెప్పి అలా సమాధానం జరుగుతుంది.
ఎవరు చనిపోయింది ఫోన్లలో ఎవరున్నారు?
సో వాళ్ళ మేనేజర్ని పిలువడ పిలిపియండి అంటే, మేనేజ్మెంట్ని పిలిపియండి అంటే అటువంటి దేన్ని పిలిపించకుండా వాళ్ళే సమాధానాలు ఇవ్వడం జరుగుతుంది. సో
సార్
తక్షణమే నైట్ మా మేము ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లకు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది.
సార్ సార్
వాళ్ళు సో పొద్దున పది పదకొండు పదకొండున్నర గంటలకు ఇక్కడ తనిఖీలు చేయడం జరిగింది. ఇక్కడ లోపట్లో కిచెన్లో విజిట్ చేస్తే, స్టోర్ రూమ్లో విజిట్ చేస్తే అన్ని ఎక్స్పైరీ డేట్స్ అయిపోయినాయి, అన్ని ప్రోడక్ట్స్ వాళ్ళు యూజ్ చేయడం జరుగుతుంది.
సార్ మంచిది
చికెన్ కానీ లేకపోతే నూడిల్స్ కానీ ఆల్రెడీ బాయిల్ చేసిన నూడిల్స్ అన్ని ఫ్రిడ్జ్లో పెట్టి అవే వాడుతున్నారు. అవి ఎప్పుడు ఆ, దాన్ని బాయిల్ చేశారు, ఎప్పుడు అనేది లేబుల్ అనేది ఏం లేదు. సో కొన్ని సెమీ ప్రిపేర్డ్ ఫుడ్స్ కూడా వితౌట్ లేబుల్తోనే అక్కడ పెట్టడం జరిగింది. ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో పెట్టి వాడుతున్నారు. చికెన్ అనేది దుర్గంధం, అసలు స్మెల్ అనేది చాలా దారుణంగా ఉంది. సో ఆ చికెన్ అది ఎప్పుడు కట్ చేసింది, అది ఎప్పుడు అనేది దానికి ఒక లేబుల్ లేదు, ఏం లేదు. సో ఆ, ఈ- ఇటువంటి వాటితోని ఆ, ఆ, ప్రజల ప్రాణాలతో చెలగాడుతా చెలగాటమాడుతున్న ఆ, దర్బార్ బార్ రెస్టారెంట్ పైన ఆ, తక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభ- ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.